భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. భీకర ధ్వని గల మార్గమునందు నన్ను స్నేహించిన నా ప్రియుడవు నీవు. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. కలనైన మరువను నీవు నడిపిన మార్గం, క్షణమైన విడువను నీతో సహవాసం. ఆరాధ్యుడా యేసయ్యా, నీతో నా అనుబంధం మాధుర్యమే.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. మత్తయి సువార్త 10వ అధ్యాయము 26వ వచనాన్ని మనము ఈరోజు చూసుకుందాము. కాబట్టి మీరు వారికి భయపడకుడి, మరుగైనదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. కాబట్టి మీరు వారికి భయపడకుడి. ఎవరికి భయపడకూడదు అని చెప్తున్నాడు అంటే దేవుడు తన యొక్క శిష్యులకు అని అంటే, ఎవరైతే వీళ్ళపైన శిశువులపైన చెడ్డ ప్రచారం అంటే వాళ్ళు దేవుని ఆత్మచేత కార్యాలను జరిగిస్తున్నారు. కానీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది ఏం చేస్తున్నారంటే వీళ్ళు దేవుని ఆత్మచేత కార్యాలను జరిగిస్తుంటే గుర్తించకుండా దయ్యం యొక్క ఆత్మచేతనే వీళ్ళు కార్యాలు జరిగిస్తున్నారు అనేసి చెడ్డ ప్రచారం చేస్తున్నారు. కాబట్టి అటువంటి వాళ్ళకు మీరు భయపడకూడదు. ఎందుకు భయపడకూడదు అంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 5వ వచనాన్ని ఎవరైనా చదవండి. కాబట్టి సమయము రాకమునుపు అనగా ప్రభువు వచ్చు వరకు దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి. ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలను బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. మీకు వస్తున్నటువంటి ఈ యొక్క నిందను బట్టి వెంటనే తీర్పు తీర్చకుండా, అందుకే ఇక్కడ చెప్పిండు 5వ వచనంలో, దేనిని గూర్చి తీర్పు తీర్చకుడి, ఆయన అంధకారమందలి రహస్యములను వెలుగులోనికి తెచ్చి హృదయములలోని ఆలోచనలు బయలుపరిచినప్పుడు ప్రతి వానికి తగిన మెప్పు దేవుని వలన కలుగును. వాళ్ళు ఏదైతే అంటే మీరు దేవుని యొక్క ఆత్మచేత కార్యాలు చేసినా కూడా వాళ్ళు గుర్తించకుండా వాళ్ళ హృదయ ఆలోచనల్లో ఉన్నటువంటి విధానాన్ని బట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి దాన్ని బట్టి కూడా, అంటే వాళ్ళ హృదయంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏదైతే ఉన్నాయో దాన్ని బట్టి వారికి ఎప్పుడు మెప్పు కలుగుతుంది అంటే దేవుని యొక్క రాకడ తీర్పు దినం ఒకటి ఉంది కనుక ఆ రోజు ఖచ్చితంగా వాళ్ళకి తీర్పు అనేది ఉంటుంది. కనుక మీరు భయపడకూడదు. సత్యాన్ని మరుగు చేయాలని ఎంతమంది ప్రయత్నించినా కూడా అది మరుగు చేయబడదు. ఎందుకనంటే మీరు దేవుని ఆత్మచేత దురాత్మలను వదిలిస్తున్నారా లేక దయ్యపు ఆత్మల చేత దురాత్మలను వదిలిస్తున్నారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. ఎందుకనంటే దురాత్మల నుండి విడుదల పొందిన వారి యొక్క జీవితాలు ప్రత్యక్షంగా వారికి కనిపిస్తున్నాయి. ఇంకా వారి యొక్క మారు మనసు కూడా వాళ్ళ ముందే కనిపిస్తున్నది. వారిని చూసైనా వాళ్ళు సత్యాన్ని తెలుసుకుంటారు. కనుక మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అనేసి దేవుడు తన యొక్క శిశువులకి తెలియజేస్తున్నటువంటి వచనం.